Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో బెండకాయ ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నా. దానికి ఏమేం కావాలో చూపిస్తాను. ఈ జార్లో ఆల్రెడీ నేను మసాలా కొట్టి పెట్టుకున్నాను. దీనిలోకి టమోటాలు వేసుకుంటున్నా. టమోటాసు తర్వాత కొంచెం చిన్న చిన్న టమోటాస్ కొద్దిగా ఎక్కువ తీసుకున్న క్వాంటిటీ, ఎందుకంటే మంచిగా గ్రేవీ కోసం. మీకు గ్రేవీ తక్కువ కావాలా ఎక్కువ కావాలా దాన్ని బట్టి వేసుకోవచ్చు. అవి టమోటా ముక్కలు. నెక్స్ట్ దీంట్లో ఆనియన్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేస్తున్నా. ఇంకా కొంచెం చింతపండు, అలాగే కొంచెం అల్లం కూడా వేస్తా ఇందులోకి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ 2 తీసుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకుని ఇట్లా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. దీంట్లో కొంచెం అల్లము, కొంచెం చింతపండు వేస్తా. చింతపండు ఆల్రెడీ దీనిలో వేరే వాడినాను. దీన్ని ఇట్లా కొంచెం బాగా నానబెట్టుండే గుజ్జు కోసం. ఆ గుజ్జు అంతా తీసేసాను. ఇట్లా కొంచెం మిగిలింది ఉంటుంది కదా, ఇంకా ఇది ఉంది. దీన్ని ఈరోజు దీనిలోకి యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే వేస్ట్ చేయడం ఎందుకండి, అందుకోసము. దేనిలోకి ఎలా ఉపయోగపడితే అట్లా వాడుకుందామనే ఉద్దేశం, ఇంకేం కాదు. అది వేసాను. ఇప్పుడు కొంచెం అల్లం వేస్తా దీనిలోకి. ఇప్పుడు కొంచెం ఇట్లా చిన్నగా కట్ చేసుకున్న అల్లం కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు వాటర్ వేయాల్సిన అవసరంలో మనం ఇలాగే మిక్సీ పట్టేసుకోవచ్చు, ఎందుకంటే టమోటాస్ ఉన్నాయి కదా, అందులోనే వస్తుంది జ్యూసు, సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద అయితే కడాయి పెట్టేశాను. కడాయి పెట్టి అందులో ఆయిల్ కూడా వేసాను నేను, కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే బెండకాయలు వేపుకోవాలండి ముందు. బెండకాయలు వేపుకుంటే బంక్ అంతా పోతుంది, జిగురు బంక్ అంతా, అందుకోసమని. రెసిపీ ఒకటే అయినా అంటే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ బెండకాయలు అయినప్పటికీ బెండకాయల్ని నేను డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. ఒక ఏదైనా బెండకాయలనే కదా, ప్రతిదీ ఒక్కసారి చేసినట్టు ఇంకొకసారి చేయను, కొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటాను, డిఫరెంట్ టేస్ట్ తోటి డిఫరెంట్గా. ఇప్పుడు బెండకాయలు యాడ్ చేసేస్తాను ఇందులోకి. పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను, చూసారా ములక్కాళ్ళు ఎట్లా కట్ చేస్తాం అలా కట్ చేసుకున్నాను. బాగుంటుంది, వేగుతాయి కదా, ఇక్కడ వేగుతాయి, మళ్ళీ తర్వాత కుక్ అవుతాయి కదా, అందుకని మొత్తం యాడ్ చేసేస్తాను. యాడ్ చేసేసి కలుపుకున్నాను. ఇట్లా అయితే బాగా మంచిగా కలుపుతూ వేపుకోవాలి వీటిని.
ఇట్లా వేపుకుంటే మనకు జిగురు ఉండదు, లేకపోతే జిగురు జిగురుగా ఉంటుంది అన్నమాట. బెండకాయలు అంతా జోము ఉంటుంది కదా, ఆ జోము. చాలాసేపు అవసరం లేదు, ఒక 5 నిమిషాలు వేసుకుంటే చాలు. ఇట్లాగా ఒక 5 మినిట్స్ వేపుకోవాలి అంతే. మంట హై ఫ్లేమ్ పెట్టుకున్న దగ్గరుండి ఇలా కలుపుకుంటూ చేసుకుంటే పర్లేదు. దీంట్లో కొంచెం ఒక 50% ఇక్కడ వేగినాయంటే మళ్ళీ ఇంకో 50% అక్కడ మనం కుక్ చేస్తాం కదా, మనం కర్రీ అంటే ఏమంటాం పోపు వేసుకున్న తర్వాత మనం మళ్ళీ దాంట్లో కూడా కుక్ అవుతుంది కాబట్టి ఒక 50% ఇట్లా వేగితే చాలు. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తాను నేను. మరి ఆఫ్ చేసుకునేసి ఇట్లా సపరేట్గా తీసేసుకుందాం. ఇందులోకి పోపు వేసుకుందాం, దీంట్లో ఆయిల్ ఉంది కదా అందుకని. ఇప్పుడు ఆపేసి నేను సపరేట్గా తీసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇందులోకి పోపు వేసుకుందాం. ఆయిల్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇందులోనే ఉంది కాబట్టి మనం ఇందాక వేసుకున్న ఆయిలే సరిపోతుంది. ఫస్ట్ పచ్చెనగపప్పు అయితే వేసుకున్నాం, బాగుంటుంది కొంచెం పచ్చెనగపప్పు వేసుకుంటే. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేపుకున్నాం, ఎక్కువ కాకుండా. ఇప్పుడు మిరపకాయ నేను ఎండుమిర్చి ఒక 5 మిర్చి తీసుకొని ఇట్లా తుంపు పెట్టుకున్నాను, ఇవి వేసుకుంటున్నాను ఇందులోకి.
నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర లో ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నాము, ఎందుకంటే కొంచెం బాగా ఏగుతుంది, మాడిపోతుంది మళ్ళీ. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేస్తాను ఇందులోకి. పసుపు నేను ముందైతే వేయలేదు కాబట్టి పసుపు ఇప్పుడు కొంచెం ఎక్కువ వేస్తున్నా, ఇంకొంచెం కూడా వేస్తున్నా. తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నా. ఇప్పుడు గ్రేవీ వేసుకున్నాం ఇందులోకి. మనం ఇందాక మిక్సీ పట్టాం కదా, అది వేస్తున్నా ఇందులోకి ఆ గ్రేవీ. ఇప్పుడు దీన్ని బాగా వేపుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేస్తున్నా. ఫస్ట్ నుంచి మనం ఉప్పు వేయాలి, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇది పచ్చివాసన అంతా పోవాలన్నమాట. బాగా పచ్చివాసన అంతా పోయేలాగా ఇట్లా బాగా కలుపుకుందాం. కొంచెం వేపుకుంటే దీన్ని బాగా ఇదంతా పోతుంది. కొంచెంసేపు వేగనిద్దాము, ఒక 2 నిమిషాలు ఇట్లాగా. ఇలా వేగిందంటే బాగుంటుంది. మనం ఫస్ట్ ఆయిల్లో వేపలేదు కదా టమోటాసు, ఉల్లిపాయలు అవన్నీ, అందుకని ఇప్పుడు ఇట్లా వేగిందంటే ఆ వాసన, పచ్చి వాసన ఏం లేకుండా పోతుంది అన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా ఉందనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. చపాతీ కానీ లేకపోతే అంటే దేనిలోకైనా, టిఫిన్స్లోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుందాం. మసాలా ఆల్రెడీ మనం చేసి పెట్టాము, మసాలా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది మన దగ్గర. దీన్ని యాడ్ చేస్తున్నాం ఇందులోకి. ఇది ఎట్లా చేయాలని కూడా నేను మన ఛానల్లోనే ఒక వీడియో ఉంది, మీరు కావాలంటే చూడండి, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే. ఇప్పుడు కొంచెం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తా ఇందులోకి.
తర్వాత మనం స్పైసీ వేయలేదు ఎక్కడ కానీ, పచ్చిమిర్చి కానీ జస్ట్ ఎండుమిర్చి మాత్రం వేసాము టాపింగ్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఏం చేద్దామంటే నా దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ ఉంది, దాన్ని యాడ్ చేస్తాను నేను. చాలా అసలు తెచ్చింది అట్లే ఉంది ఫ్రిడ్జ్లో, ఇప్పటిదాకా యూస్ చేయకుండా పెట్టున్నాను. దాన్ని అయితే యూస్ చేస్తాను నేను కారానికి తగ్గట్టు. ఇప్పుడు గ్రీన్ చిల్లీ సాస్ వేస్తున్నాను నేను ఇందులోకి. మీరు చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. నేను ఇప్పటిదాకా ఏం ఎక్కువ యాడ్ చేయలేదు కాబట్టి కారం వేస్తున్నాను. బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఫైనల్గా దీనిలోకి ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చూసుకొని తర్వాత మనం బెండకాయలు యాడ్ చేసుకుందాం. మీరు ఈ ప్లేస్లో ఎండు కారమైనా వేసుకోవచ్చు, అది కాకపోతే పచ్చిమిర్చి ఉంటాయి కదా, పచ్చిమిర్చి ఇప్పుడు మనం ఇవన్నీ మిక్సీ పట్టాం కదా, అప్పుడు దానిలో అయినా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. మీకు ఎట్లా ఇష్టమైతే అట్లా వేసుకోవచ్చు అండి, మీకు ఏది ఇష్టమైతే అది. నా దగ్గర అది ఉందని వాడాను. ఇప్పుడు బెండకాయలు యాడ్ చేసుకుందాం ఇందులోకి. బాగా మంచిగా కలిపేసుకుందాం. కలిపేసి కొంచెం ఒక 2 నిమిషాలు అట్లాగే మూత పెట్టి ఉంచామంటే బాగా మంచిగా సెట్ అవుతుంది. అవి కుక్ అవుతాయి. ఇవింత ఈ మసాలా అంతా వాటికి పడుతుంది. చూడండి ఎంత బాగా అయిందో, గ్రేవీ ఎట్లా వచ్చిందో కదా, చాలా బాగుంది కదా. ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లాగా దీని మీద మూత పెట్టేసి వదిలేస్తాను, సెట్ అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర యాడ్ చేస్తాను నేను. ఇది ఫ్లాష్ ఆన్ అవ్వట్లేదు, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉందని చూపిస్తుంది, అందుకే మీకైతే డల్గా కనపడుతుంటుంది. ఇప్పుడు బాగా కలిపేస్తాను. కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. సర్వింగ్ ఏం చేయను, ఇలాగే చూపించేస్తాను. ఇది ఇంతేనండి. ఇంత సింపుల్గా ఈజీగా మంచిగా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. చూసారా ఎంత మంచిగా గ్రేవీ ఉందో.
ఇది. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. Thank you అండి, మీ అందరికీ thank you, thank you so much. పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇంకా మరొక వీడియోలో ఇంకా మంచి అద్భుతంగా టేస్టీ టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా చూస్తూనే ఉండండి my soul style. ఓకేనా? చూడండి, ఇంతే, ఎంత సింపుల్గా అయిపోతుంది అనమాట. బాగుందా? నచ్చిందా?